ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కేజ్రీవాల్ కి భారీ ఊరట లభించింది. ఇప్పటికీ ఈడీ కేసులో బెయిల్ పొందిన కేజ్రీవాల్ కు సీబీఐ కేసులోనూ రిలీఫ్ ఇస్తూ సుప్రీంకోర్టు ఆయనకు బెయిల్ అయితే మంజూరు చేసింది. పది లక్షల రూపాయల పూచీకత్తు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు ధర్మాసనం కేసు గురించి కేజ్రీవాల్ ఎలాంటి వ్యాఖ్యలు చేయవద్దంటే తెలియజేసింది. అయితే కేసు ట్రయల్స్ కి తప్పనిసరిగా హాజరవ్వాలని ఆదేశించింది. ఇక లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా అనుమతి లేకుండా ముఖ్యమంత్రి కార్యాలయానికి లేదా ఢిల్లీ సెక్రటేరియట్ కు వెళ్లకూడదని కోర్టు నిబంధన విధించింది. అంతేకాదు, గవర్నర్ అనుమతి లేకుండా ప్రభుత్వ ఫైళ్లపై సంతకం కూడా చేయకూడదని షరతులు విధించింది. కేజ్రీవాల్ కి బెయిల్ మంజూరు చేసిన ధర్మాసనం తీర్పు నేపథ్యంలో కీలక వ్యాఖ్యలు చేసింది. కేజ్రీవాల్ అరెస్టు అక్రమం కాదని తెలిపింది. ఆయన అరెస్టును సమర్థిస్తూనే సుదీర్ఘకాలం జైల్లో ఉంచడం వ్యక్తిగత స్వేచ్ఛను హరించడం అంటూ వ్యాఖ్యానించింది. ఇక అరెస్ట్ చేసిన సమయం అనేక ప్రశ్నలను లేవనెత్తుతుందని, బెయిల్ పొందిన కేజ్రీవాల్ ను నిరాశపరిచేందుకే అరెస్ట్ చేసినట్లు అనిపిస్తుందని జస్టిస్ భూయన్ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఢిల్లీలో తీసుకొచ్చిన లిక్కర్ పాలసీలో అక్రమాలు జరిగాయనే అభియోగంతో అప్పటి లెఫ్టినెంట్ గవర్నర్ విచారణకు ఆదేశించారు. లిక్కర్ పాలసీపై సీబీఐ, ఈడీ కేసులు నమోదు చేశాయి. అయితే లిక్కర్ పాలసీలో వంద కోట్ల రూపాయల అవినీతి చోటు చేసుకుందని ఆరోపణలు కూడా వచ్చాయి. ఆ డబ్బులను ఆప్ ఎన్నికల ప్రచారానికి వినియోగించిందని అభియోగాలతో ఛార్జ్షీట్లు దాఖలయ్యాయి. లిక్కర్ పాలసీ కేసులో కేజ్రీవాల్ కి గత ఏడాది డిసెంబర్లో నోటీసులు ఇచ్చింది ఈడీ. ఈ ఏడాది మార్చి వరకు ఆయన విచారణకు హాజరు కాకుండా ఉండగా మార్చి ఇరవై ఒకటిన ఆయన్ను అరెస్ట్ చేసింది ఈడీ. అయితే ఎనిమిది రోజుల కస్టడీ అనంతరం ఆయన్ను ఏప్రిల్ ఒకటిన తీహార్ జైలుకు తరలించారు. ఏప్రిల్ తొమ్మిదిన కేజ్రీవాల్ తన అరెస్ట్ అక్రమం అంటూ పిటిషన్ వేయగా ఢిల్లీ హైకోర్టు డిస్మిస్ చేసింది. ఇక ఏప్రిల్ పదిన ఈడీ అరెస్టుపై సుప్రీంకోర్టును ఆశ్రయించారు కేజ్రీవాల్. అయినా అక్కడ కూడా ఆయనకు భారీ ఊరటైతే దక్కలేదు. మే పదవ తేదీన ఎన్నికల ప్రచారం కోసం మధ్యంతర బెయిల్ మంజూరు చేయగా జూన్ రెండున తిరిగి తీహార్ జైల్లో సరెండర్ అయ్యారు కేజ్రీవాల్. జూన్ ఐదున ఈడీ కేసులో బెయిల్ ఇచ్చేందుకు ట్రయల్ కోర్టు నిరాకరించింది. జూన్ ఇరవైన కేజ్రీవాల్ కి బెయిల్ ఇస్తూ ట్రయల్ కోర్టు తీర్పు అయితే ఇచ్చింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ ఈడీ హైకోర్టును ఆశ్రయించగా బెయిల్ రద్దయింది. జూలై పన్నెండున ఈడీ కేసులో మధ్యంతర బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు. అయితే జూన్ ఇరవై ఆరవ తేదీన లిక్కర్ కేసులో కేజ్రీవాల్ ని అరెస్ట్ చేసింది సీబీఐ. ఆగస్టు ఐదున సీబీఐ అరెస్టును సవాల్ చేస్తూ కేజ్రీవాల్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. సీబీఐ అరెస్టు చట్టబద్దమని ఢిల్లీ హైకోర్టు తీర్పు ఇవ్వడంతో ఢిల్లీ హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. అరెస్ట్ అక్రమం అంటూ ఒక పిటిషన్, అలాగే బెయిల్ మంజూరు చేయాలని మరో పిటిషన్ దాఖలు చేశారు. ఆగస్టు పద్నాలుగున బెయిల్ నిరాకరించిన సుప్రీంకోర్టు కౌంటర్ దాఖలు చేయాలంటూ సీబీఐకి ఆదేశాలిచ్చింది.
ఇక ఆగస్టు ఇరవై మూడున కౌంటర్ దాఖలు చేసేందుకు అనుమతినిచ్చింది. అలాగే సెప్టెంబర్ ఐదున కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై వాదనలు పూర్తవగా ఇవాళ సీబీఐ కేసులో బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. ఏప్రిల్ ఒకటి నుంచి నూట పద్నాలుగు నలభై నాలుగు రోజుల పాటు జైల్లో ఉన్న కేజ్రీవాల్ ఎట్టకేలకు తీహార్ జైలు నుంచి బయటకు రాబోతున్నారు.